Hi friends, welcome to Mahathi Academy. నేను కిరణ్ సార్. ఈ వీడియోలో ఏపీపీఎస్సీ గ్రూప్ టూ prelims AP related issues ఏవైతే ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉంటాయో వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తా. అదేవిధంగా హాల్ టికెట్కి సంబంధించి, బబ్లింగ్కి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని చివరి వరకు వాచ్ చేయండి. అంతేకాకుండా ఈ ఈ వీడియో నుంచి కేవలం గ్రూప్ టూ prelims కాకుండా ఇతర పోటీ పరీక్షలకి, రాబోయే గ్రూప్ వన్కి లేదా ఇతర ఏపీలో జరిగేటటువంటి ఏపీపీఎస్సీ పరీక్షలన్నింటికి ఒక మూడు నుంచి నాలుగు బిట్లు వస్తాయి. చివరి వరకు వాచ్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి. సో మొదటిగా మనం చూస్తే, మీరు హాల్ టికెట్ ఇంతవరకు డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. ఆ ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఇచ్చారు వాళ్ళు, చదవండి. ఒకవేళ మీ ఫోటో లేకపోతే ఒక త్రీ ఫొటోస్ని మీరు గెజెట్ ఆఫీస్తో ఎస్టేషన్ చేయించుకొని తీసుకుని వెళ్ళండి. ఇంకా ఎగ్జామినేషన్ సెంటర్కి ప్యాడ్స్ కానీ లేకపోతే ఎలాంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ తీసుకెళ్లే అవకాశం లేదు. వాటిని అన్నింటినీ ఇంట్లో విడిచిపెట్టండి. ఒకవేళ హాల్ టికెట్ కానీ మర్చిపోతే, మర్చిపోవద్దు, ఒకవేళ మర్చిపోతే మీకు హండ్రెడ్ మీటర్ సరౌండింగ్లో ఎక్కడ కూడా నెట్ సెంటర్ అవైలబుల్ ఉండదు. కానీ ఫోన్ తీసుకెళ్ళండి. ఫోన్ తీసుకెళ్తే ఫోన్ ద్వారా మీరు ప్రింట్ తీసుకొని అక్కడ ఎక్కడైనా కొంచెం దూరం పోయి ప్రింట్ తీసుకొని తెచ్చుకోవచ్చు. కాకపోతే మర్చిపోవద్దు. ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా ట్రబుల్ వస్తే ఇలా చేయండి అన్నట్టు. నెక్స్ట్ ఇంకా నెగిటివ్ మార్కింగ్ కోసం అతిగా ఆలోచించకండి. ఆ నెగిటివ్ మార్కింగ్కి మీరు బ్లెండర్ అంటే బ్లైండ్ గెస్ అనేది వద్దు. ఏదైనా లాజిక్ లేకుండా, ఏదైనా ఒక ఆధారం లేకుండా గుడ్డిగా ఆన్సర్ ఇచ్చేయొద్దు. కంట్రోల్ చేసుకోండి. ఆన్సర్ చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. సింగిల్ పాయింట్ నూట యాభై క్వశ్చన్స్ని మీరు మనస్ఫూర్తిగా చదివి ఏదో ఒక డెసిషన్ తీసుకొని వస్తే ఖచ్చితంగా క్వాలిఫై అయి తీరుతారు. Forty five thousand people select అవుతారనమాట. సీరియస్ క్యాండిడేట్లు నేను చదవ నేను అవ్వాలి అని చదివేటోళ్ళు ఒక డెబ్బై మంది ఉంటారు. కట్ ఆఫ్ కూడా ఇంతకుముందు నేను యాభై ఎనిమిది అరవై అని చెప్పాను. యాక్చువల్ నా మనసులో మాట అయితే ఒక యాభై ఐదు కూడా కట్ ఆఫ్ ఉండొచ్చు, యాభై ఐదు దాటకపోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా సీరియస్గా ప్రిపేర్ అయ్యేటోళ్ళందరికీ అవకాశం వస్తుంది. భయపడకండి, హ్యాపీగా రాయండి. ఇంకా బబ్లింగ్ విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఓఎంఆర్ షీట్ ఇచ్చిన తర్వాత ఇంకో విషయం, ఓఎంఆర్ షీట్లో ఏవైనా మీ వివరాలు కానీ తప్పుగా నమోదైతే మీరు నామినల్ రోల్స్ ఇస్తారు కదా ఎగ్జామినేషన్ సెంటర్లో, మీకు సంతకం పెట్టేది, దానిలో మార్చొచ్చు. ఒకసారి మన ఎగ్జామినర్తో మాట్లాడండి అండ్ ఇన్విజిలేటర్తో, I'm sorry. Next ఇంకా ఓఎంఆర్ షీట్ పైన మీరు మీ క్వశ్చన్ పేపర్ బుక్లెట్ సిరీస్ ఖచ్చితంగా బబుల్ చేయండి. దాన్ని బబుల్ చేసి వచ్చారో ఇన్వాలిడ్ అయిపోతుంది పేపరు. ఖచ్చితంగా దాన్ని ఏబిసిడి కోడ్ అనేది మీరు మీకు పేపర్ ఇవ్వక ముందే మీ బెంచ్ పై రాసి ఉంటుంది ఏ కోడ్ అనేది. ఆ కోడ్ని ఫస్ట్ బబుల్ చేయండి. ఆ పైన ఉంటుంది అనమాట, ఆ మనం బబుల్ చేసే ఆన్సర్స్ బబుల్ చేసే పైన ఏబిసిడి అని ఉంటుంది, పక్కా దాన్ని బబుల్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి, బబుల్ చేసేటప్పుడు కూడా ఎట్లాగంటే ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్కసారి ఇండివిజువల్గా బబుల్ చేయండి. అంటే టెన్ క్వశ్చన్స్ ఆన్సర్స్ చేసి అది క్వశ్చన్ పేపర్ చూసి అట్లా వద్దు. అది ఏమైనా కొంచెం తేడా వచ్చిందంటే చాలా బిట్లు పోయే అవకాశం ఉంది. ఒకసారి మీరు బబుల్ చేసేసిన తర్వాత దాన్ని మార్చే అవకాశం కూడా లేదు. వైట్నర్ వాడినా ఇన్వాలిడ్ అవుతుంది పేపర్. వైట్నర్ వాడటానికి కానీ గీకడానికి ఇలాంటివి చేయొద్దు. తర్వాత పెన్ కూడా బ్లాక్ కానీ బ్లూ కానీ ఏదో ఒక పెన్ వాడండి, జెల్ పెన్ వద్దు. ఓకే, బబుల్ చేసేటప్పుడు కూడా ఇలా ఉంది, టూ నెంబర్ ఉందనుకోండి, టూని బబుల్ చేస్తూ ఇట్లా వెళ్ళండి, అంతేగాని చివారు చేసుకొని ఆ లోపలికి రా రాకండి. ఇదే ఈజీ, ఈ మధ్యలో చేసి చుట్టెళ్ళటమే ఈజీ. ఇంకొక పాయింట్ ఏంటంటే కొంచెం మరీ ఏదో కొంచెం దాటినా కానీ పర్వాలేదు, కొంచెం ఎడ్జిల్లో ఉండిపోయినా కానీ ఇలా ఉండిపోయినా కానీ పర్వాలేదు, దానికోసం అతిగా ఆలోచించకండి, కౌంట్ అవుతుంది. కొంచెం దాటినా కానీ దానికోసం వర్రీ అయిపోయి లేకపోతే కొంచెం ఉండిపోయినా కానీ ఇలా అక్కడ టైం వేస్ట్ చేసుకుంటూ అలా ఉండకండి, స్పీడ్గా చేసుకొని వెళ్ళండి, నో ప్రాబ్లం. ఓకే, ఎనీవే ఇంకోటి Mahathi Academy స్టూడెంట్స్ మీరు చూడండి, మీరు ఈ ఎగ్జామినేషన్ అతను ఇచ్చే ఏపీపీఎస్సి వాళ్ళు ఇచ్చే సిలబస్ ప్రకారం ఒక న్యాయంగా వాళ్ళు పేపర్ని కానీ సెట్ చేస్తే ఆ ఆ పేపర్కి సంబంధించి మీరు అత్యుత్తమమైన కోచింగ్ని అందుకున్నారు. ఆ స్కేల్ కొంచెం దాటిపోకుండా కొంచెం తక్కువ అవ్వకుండా ఆ స్కేల్ పక్కా స్కేల్ ప్రకారం మీరు అందుకున్నారు కోచింగ్. అంత మంచి టెస్టులు మీరు రాశారు. నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, టాప్ హండ్రెడ్లో Mahathi Academy స్టూడెంట్స్ నలుగురు ఐదుగురు ఉంటారు, ప్రతి ఒక్కరూ క్వాలిఫై అవుతారు. నేనేం చెప్పానో దాన్ని మీరు అలా ఫాలో అయ్యి అక్కడ ఇంప్లిమెంట్ చేసి రండి, పక్కా క్వాలిఫై అవుతారు. ఇంకొక మాట, ఇప్పుడు కొత్త మెటీరియల్ కానీ కొత్త పుస్తకాలు కానీ ఏం తిరగయొద్దు. మ్యాక్సిమం ఇండియన్ హిస్టరీ లేకపోతే జాగ్రఫీ ఇవి అస్సలు చదవద్దు. సొసైటీలో మర్చిపోయే అంశాలున్న కరెంట్ అఫైర్స్ రివిజన్ చేయటం, మెంటల్ ఎబిలిటీని ప్రాక్టీస్ చేయటం, ఈ మూడు సూత్రాల మీదే ఉండండి. వదలండి, అవి జిడ్డులాగా వదలవు మనల్ని. ఏవి ఇండియన్ హిస్టరీ, జాగ్రఫీ ఎంత వదిలేద్దాం అనుకున్నా అదేదో మిగిలిపోయింది, అది వద్దు. అదేదో ఒక్క టాపిక్ ఉండిపోయింది మళ్ళీ చూస్తాను, వద్దు, వదిలేయండి, ఏం కాదు. నేను చెప్తున్నాను కదా ఎక్స్పీరియన్స్తో. అలా అలా నేను చదివి ఆ తర్వాత ఎగ్జామ్లో ఒక్క మార్కు రాని సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇప్పటి వరకు చదవని దానికోసం అసలు ఆలోచించకండి. ఈ నాలుగు రోజులు ఇంతకుముందు ఏం చదివారో, ప్రముఖంగా Indian society, current affairs, mental ఎబిలిటీలో ఏవే ఉన్నాయో అవే ప్రాక్టీస్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతే ఏపీ రిలేటెడ్ చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానిలో మనకి ఫస్ట్ నేర్చుకోవాల్సింది, ఆంధ్రప్రదేశ్లో సచివాలయ వ్యవస్థ అనేది చాలా వినూత్నమైనది. ఆ ఒక ఒక చర్చకి దారితీసినటువంటి వ్యవస్థ. ఎప్పుడు ప్రారంభమైంది అంటే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి రోజు రెండు వేల జనాభాకి ఒక సచివాలయం, సుమారు పదిహేను వేల సచివాలయాలు సుమారు పదిహేను వేల సచివాలయాలు ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయ్యాయి. అయితే కొన్ని కోడ్స్ని నేను ప్రిపేర్ చేశాను అగ్రికల్చర్కి సంబంధించి, అవి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తుల్లో అంటే ప్రొడక్షన్లో ప్రొడ్యూసర్గా, లార్జెస్ట్ ప్రొడ్యూసర్గా ఉంది, నెంబర్ వన్ ప్రొడ్యూసర్గా. ఏవేవంటే అది దానికి ఒక కోడ్ నేను పెట్టాను చూడండి. ఆ కోడ్ ఏంటంటే మొదటిసారి పాప మొదటిసారి పాప పసుపు చిల్లి టమాటా వేసి గుడ్లు చేపలు రొయ్యలు వేసి నిమ్మకాయ పిండింది. ఇక్కడ చూడండి, ఈ వన్ ఏమో దేన్ని రిప్రజెంట్ చేస్తుందంటే లార్జెస్ట్ ప్రొడ్యూసర్ ఏపీ. ఓకే, మొదటిసారి దీని అర్థం. ఓకే, పాప అంటే పపయ, పపయ బొప్పాయిలో, పసుపు పసుపులో, చిల్లీలో, టమాటాల్లో, గుడ్లు, చేపలు, రొయ్యల ఉత్పత్తి, నిమ్మకాయల ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. మీరు ఎప్పుడైనా కోడ్లను కానీ ప్రిపేర్ చేస్తే ఈ కోడ్ దేన్ని రిప్రజెంట్ చేస్తుందో కూడా చెప్పాలి, అప్పుడే అది కోడ్. ఈ కోడ్ అనేది ఒకటో స్థానాన్ని రిప్రజెంట్ చేస్తుంది, ఆ విషయం ఉండాలి. ఇక రెండోది, ఆంధ్రప్రదేశ్లో మనకి వరి మొక్కజొన్న వేరు వేరు వేరు, వరి మొక్కజొన్న వేరు వేరు, అవి రెండు. ఈ రెండు దేన్ని రిప్రజెంట్ చేస్తుందంటే రెండవ స్థానంలో ఉంది ఏపీ. ఎక్కడెక్కడ వరి దిగుబడిలో ప్రొడ్యూసర్గా, మొక్కజొన్న దిగుబడిలో, వేరుశనగ దిగుబడిలో ఆంధ్రప్రదేశ్ దేశంలో రెండవ స్థానంలో ఉంది. ఇంకొక ఇంకోటి కూడా కోడ్ తయారు చేశాను, అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో జాతీయ సంస్థలు ఐఐటీలు, ఐఐఎంలు, ఎన్ఐటీలు ఇవన్నీ ఎలా ఉన్నాయో చూడండి. ఇది ఆంధ్రప్రదేశ్ మ్యాప్ కదా, జస్ట్ ఫర్ రఫ్ అనుకో, ఇలా ఉండదు, రఫ్ అనుకో అంతే. ఆంధ్రప్రదేశ్ మ్యాప్ కదా. ఒక I I T research student, I I T science education and researcher, okay, ఐఐటిలో ఉన్న సైన్స్ ఎడ్యుకేషన్ అండ్ రీసెర్చర్, ఒక research fellow, Indian Institute of Science Education and Research, ఇది ఒక సంస్థ. ఐఐటి అనేది ఒక సంస్థ. తిరుపతిలో ఈయన బయలుదేరాడు, తిరుపతిలో బయలుదేరాడు. ఓకే, తిరుపతిలో బయలుదేరాడు. తిరుపతి తిరుపతిలో అంటే ఐఐటి ఉంది, ఐఐఎస్ఈఆర్ ఉందన్నమాట. Okay, Indian Institute of Technology ఉంది, ఇండియన్ అంటే ఏర్పాటు చేయనున్నారు, Indian Institute of Science Education and Research ఉంది. తిరుపతిలో ఆయన బయలుదేరి మంగళగిరి వచ్చేసరికి అతనికి బాగులేదు. మంగళగిరి వచ్చేసరికి ఆరోగ్యం బాగులేకపోతే మంగళగిరి ఎయిమ్స్లో జాయిన్ అయ్యాడు. All India Institute of Medical Sciences ఎయిమ్స్లో join అయ్యాడు, మంగళగిరి ఎయిమ్స్లో జాయిన్ అయ్యాడు. ఎయిమ్స్లో జాయిన్ అయిన తర్వాత తగ్గింది. తగ్గిన తర్వాత విజయవాడ వెళ్ళి అక్కడ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్లో మంచి బట్టలు వేసుకున్నాడు, మంచి క్లోత్స్ ధరించి చక్కగా తయారయ్యాడు. ఎక్కడ? విజయవాడలో.
విజయవాడలో విజయవాడలో National Institute of Design, okay, అక్కడ ఉంది. అక్కడ చక్కగా డ్రెస్ వేసుకుని డ్రెస్సింగ్ అయ్యి విజయవాడలో తాడేపల్లి గూడెం వెళ్ళాడు. తాడేపల్లి గూడెం తాడేపల్లి గూడెంలో ఎన్ఐటిలో క్లాస్ చెప్పాడు. ఎన్ఐటిలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎన్ఐటిలో క్లాస్ చెప్పాడు తాడేపల్లి గూడెంలో. అక్కడ నుంచి తాడేపల్లి గూడెంలో క్లాస్ చెప్పి మళ్ళీ విశాఖపట్నం వెళ్ళాడు. విశాఖపట్నం ఐఐఎంలో క్లాస్ చెప్పాడు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో క్లాస్ చెప్పి తన కారుకు పెట్రోల్ కొట్టించుకొని తిన్నగా బంగాళాఖాతంకి వెళ్ళిపోయాడు. ఓకేనా? అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఏమో విశాఖపట్నంలో ఉంది, పెట్రోలియం యూనివర్సిటీ ఏమో విశాఖపట్నంలో ఉంది, తాడేపల్లిగూడెంలో నిట్ ఉంది. ఇంకేదైనా మర్చినామా? ఇంకేం మరలేదు. ఇవి ఇంపార్టెంట్ జాతీయ సంస్థల కోడ్. ఒక ఐఐటికి సంబంధించినటువంటి science education and research fellow ఏమో తిరుపతి నుంచి బయలుదేరి మంగళగిరి వెళ్ళి అక్కడ ఎయిమ్స్లో చూపించుకొని అక్కడ నుంచి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్లో మంచి బట్టలు వేసుకొని తాడేపల్లిగూడెం తాడేపల్లిగూడెం టీ చివరిలో ఉంది కదా, ఆ రెండు కోయిన్సిడెన్స్ చేసేయండి. తాడేపల్లిగూడెంలో నిట్లో క్లాస్ చెప్పి అక్కడ నుంచి విశాఖపట్నం వెళ్ళి ఐఐఎంలో క్లాస్ చెప్పి పెట్రోల్ కొట్టించుకొని బంగాళాఖాతంలోకి వెళ్ళిపోయాడు. ఓకేనా? This is another code for you. Next ఇంకా తీసుకుంటే AP related issues మనకి ఇటువైపు చెప్తా చూడండి. ఏపీ ఇక్కడ స్టార్ట్ అయిందని చెప్తున్నాం కదా. సో నెక్స్ట్ తీసుకుంటే ఎస్ నీతి ఆయోగ్. మనకి నీతి ఆయోగ్ ఏమో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ స్వాతంత్రం వచ్చిన సందర్భంగా జాతి అంటే మొత్తం నేషనల్ వైడ్గా ఆ seventy five best practices list ఇచ్చింది. ఆ లిస్ట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి ఆర్బీకేస్ చోటు దక్కించుకుంది. అంటే రైతు భరోసా కేంద్రాలు ఎన్ని ఉన్నాయి? పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి. ఆర్బీసీలు తెలుసు కదా, ఆర్బీకేస్. ఆర్బీకేస్ ఏమో రైతులకి వన్ స్టాప్ సెంటర్స్ అన్నమాట. అంటే రైతులకు కావాల్సిన ఇన్పుట్స్ అన్ని, వాళ్ళ ప్రొడక్షన్ సేల్ చేయడానికి అన్ని పనులు రైతు భరోసా కేంద్రాల్లో జరుగుతాయి. ఓకే, పదివేల ఏడు వందలు ఈ నీతి ఆయోగ్ ఇచ్చే బెస్ట్ సెవెంటీ ఫైవ్ ప్రాక్టీసెస్లో చోటు దక్కించుకున్న ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అంశము ఆర్బీకే సెంటర్లు, రైతు భరోసా కేంద్రాలు. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి మనము నాబార్డ్ నాబార్డ్ ఏమో ఒక లిస్ట్ ఇచ్చిందమ్మా. నాబార్డ్ హెక్టార్కి వరి దిగుబడి, వరి ఈల్డింగ్ అనమాట, వరి ధాన్యం దిగుబడి హెక్టార్కి ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉంది అంటే పంజాబ్లో ఉంది. రెండవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. వరి దిగుబడిలో ఏపీ రెండవ స్థానంలో ఉంది దేశంలో, మొదటి స్థానంలో పంజాబ్ ఉంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకా తీసుకుంటే ముఖ్యమైన అంశాలు, కొత్తగా ఆంధ్రప్రదేశ్లో ఈ ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి, అది అందరికీ తెలిసిందే. డెబ్బై ఏడు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. ఇంతకుముందు రెవెన్యూ డివిజన్లు యాభై రెండు ఉండేవి. కొత్తగా పాతిక రెవెన్యూ డివిజన్ని తయారు చేశారు. మొత్తానికి డెబ్బై ఏడు రెవెన్యూ డివిజన్లు అయ్యాయి అన్నమాట. ఓకేనా?
నెక్స్ట్ ఇంకా తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఇటీవల fifth finance commission fifth finance commission మీకు తెలుసు, మనకి డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒక ఫైనాన్స్ కమిషన్ ని రెండు వందల నలభై మూడు ఐ ప్రకారం ఏర్పాటు చేయాలి. ఆ ఫైనాన్స్ కమిషన్ ని ప్రొఫెసర్ రత్నకుమారి గారి అధ్యక్షతన చైర్మన్ గా ఫైనాన్స్ కమిషన్ ని నియమించడం జరిగింది. ఈమె పద్మావతి మహిళా యూనివర్సిటీకి vice chancellor, ex vice chancellor అనమాట ప్రొఫెసర్ రత్నకుమారి గారు, ఫిఫ్త్ ఫైనాన్స్ కమిషన్. మరి ఇప్పుడు సెంట్రల్ లో తెలుసు కదా, సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ ఎవరు? అరవింద్ పన్గారియా. అరవింద్ పన్గారియా అరవింద్ పన్గారియా ఏమో మనకి ఇంతకు ముందు vice chairman of NITI Aayog, NITI Aayog కి వైస్ చైర్మన్ గా పనిచేశారు. అండ్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ లో మెంబర్ గా కూడా పనిచేశారు అరవింద్ పన్గారియా. ఓకే, ఇవి నెక్స్ట్ ఇది ఒక ముఖ్యమైన అంశం. కొత్తగా ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కాలేజెస్, కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజెస్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఒక kidney research centre, kidney research centre and రెండు వందల పడకల హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటారు, అదేమో పలాసలో ఏర్పాటు చేస్తున్నారు. పలాసలో, ఓకే, పలాస శ్రీకాకుళం జిల్లాలో ఒక ఊరు. ఓకే, పలాసలో ఏర్పాటు చేస్తున్నారు అనమాట. కొత్త మెడికల్ కాలేజీలు పదిహేడు తెచ్చారు. ఓకే, నెక్స్ట్ ఇంకా తీసుకుంటే నెక్స్ట్ ఇంకా కొన్ని బ్యారేజీల కోసం తెలుసుకోవాలి. అందులో ముఖ్యమైనది Avuku tunnel. Avuku tunnel Avuku tunnel ఏంటంటే కృష్ణా మిగులు జలాలు, కృష్ణా గాలేరు నగరి వరద కాలువ ఉందన్నమాట కృష్ణా నుంచి. అందులో కృష్ణాలో వరద జలాలు గండికోట రిజర్వాయర్, కడపలోని గండికోట రిజర్వాయర్కి గండికోట గండికోట రిజర్వాయర్కి తేవడానికి ఉద్దేశించినటువంటిది అవుకు టన్నెల్. రెండు టన్నెళ్ళు సొర సొరంగాలు కొడుతున్నారనమాట. సొరంగాలు కొట్టి మనకి ఆ లిఫ్ట్ పంపుల ద్వారా నీరెత్తిపోసి పంపిస్తారు ఇక్కడ గండికోట రిజర్వాయర్కి. సుమారు అవుకు టన్నెల్ ద్వారా ఎక్కువే మనకి ఎక్కడెక్కడంటే కడప, చిత్తూరు, నెల్లూరు ఈ మూడు జిల్లాల్లో, కడప, చిత్తూరు, నెల్లూరు మూడు జిల్లాల్లో రెండు లక్షల ఎకరాల ఆయకట్టు, ఇరవై లక్షల మందికి సాగునీరు వస్తుంది. ఇక సంగం బ్యారేజీ తెలుసు కదా, సంగం బ్యారేజీకి శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి, మేకపాటి మేకపాటి గౌతమ్ రెడ్డి మేకపాటి గౌతమ్ రెడ్డి బ్యారేజ్ అని అంటారు సంగం బ్యారేజ్ని. సంగం బ్యారేజ్ కూడా ఇటీవల ప్రారంభించారనమాట. ఓకేనా. నెక్స్ట్ ఇంకా వైఎస్ఆర్ సుజలధార, వైఎస్ఆర్ సుజలధార దేనికి సంబంధించిందంటే కిడ్నీ పేషెంట్లు ఎక్కువగా ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లాలోని ఉద్దానం ఉద్దానం ప్రాంతానికి ఉద్దానం ప్రాంతానికి చెందినటువంటి, ఉద్దానం అంటే ఉద్యానం అని అర్థం, అంటే గార్డెన్ అని అర్థం అనమాట. ఉద్దానం ప్రాంతానికి చెందినటువంటి ఏడు మండలాలకి ఏడు మండలాలకి తాగునీరు, సురక్షిత తాగునీరు అందించే పథకము వైఎస్ఆర్ సుజలధార. ఇక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మనకి ఇండస్ట్రియల్ క్యారిడార్లు, పారిశ్రామిక క్యారిడార్లు పదకొండులో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ప్రయాణిస్తున్నాయి? మూడు. ఏవేవి అంటే విశాఖపట్నం నుంచి చెన్నై వెళ్ళే ఇండస్ట్రియల్ క్యారిడార్ ఒకటి, చెన్నై నుంచి బెంగళూరు పోయే ఇండస్ట్రియల్ క్యారిడార్ ఒకటి, బెంగళూరు నుంచి హైదరాబాద్ పోయే ఇండస్ట్రియల్ క్యారిడార్ ఒకటి. మూడు ఇండస్ట్రియల్ క్యారిడార్లు, పారిశ్రామిక క్యారిడార్లు ఆంధ్రప్రదేశ్ గుండా వెళ్తున్నాయి, పదకొండు ఇండస్ట్రియల్ క్యారిడార్లు. ఓకే, నెక్స్ట్ ఇంకా తీసుకుంటే ఆ ఇంకొక ముఖ్యమైన అంశం అమ్మా, స్వచ్ఛ సర్వేక్షణ. స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు ఉన్నాయి కదా, ఎవ్రీ ఏడాది క్లీనెస్ట్ సిటీస్. స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు twenty twenty three cleanest cities ఏంటి? ఇండోర్ దేశవ్యాప్తంగా ఫస్ట్ ర్యాంక్ లో ఈసారి రెండు ఉన్నాయి, ఇండోర్ అండ్ సూరత్. ఎప్పుడు ఇండోర్ ఉండేది, వరుసగా ఏడోసారి ఈసారి కూడా ఉంది, దానికి సూరత్ కూడా ఫస్ట్ ప్లేస్ లోనే ఉంది. ఇందులో ఆంధ్రప్రదేశ్ లో టాప్ టెన్ లో ఎన్ని టాప్ టెన్ లో ఎన్ని నగరాలు ఉన్నాయి, ఎన్ని యుఎల్బిస్ ఉన్నాయని అడుగుతాడా? ఓకేనా, అర్బన్ లోకల్ బాడీస్ ఉన్నాయని అడుగుతాడు. టాప్ టెన్ లో మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి. ఏంటంటే విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి. ఏ ర్యాంకులు అంటే విశాఖపట్నం నాలుగు, విజయవాడ ఆరు, తిరుపతి ఎనిమిదవ ర్యాంకుల్లో ఉన్నాయి. టాప్ టెన్ లో ఉన్నాయి కదా, విశాఖపట్నం నాలుగు, ఆరు, ఎనిమిది సరి సంఖ్యలు వరుసగా చూసుకోండి, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి. ఓకే, స్వచ్ఛ సర్వేక్షణకు సంబంధించి. నెక్స్ట్ ఇంకా విశాఖపట్నంలోని ఋషికొండ బీచ్. ఋషికొండ బీచ్ ఏమో మనకి యునైటెడ్, అదే తెలుసు కదా మీకు, యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంట్ ప్రోగ్రాము వీళ్ళు కలిపి డెన్మార్క్ సంబంధించినటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ, వీళ్ళంతా కల్పించే బ్లూ ఫ్లాగ్, బ్లూ ఫ్లాగ్ లేబుల్ని ఋషికొండ బీచ్ ఇటీవల అందుకుంది. ఓకేనా, నెక్స్ట్ ఇంకా తీసుకుంటే ముఖ్యమైనటువంటివి ఇక ఎయిర్పోర్ట్ల విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో airports six plus four plus two రేషియోలో ఉన్నాయి. సిక్స్ ఎగ్జిస్టింగ్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, ఫోర్ గ్రీన్ ఫీల్డ్ బాడ్కో, I'm sorry I'm sorry to say any intention లేదు, గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ బాడ్కో అంటే భోగాపురం, దనకొండ, ఎస్ దగదర్తి, సారీ దనకొండ కాదు, భోగాపురం, దగదర్తి, నెక్స్ట్ కుప్పం, ఓర్వకల్, కుప్పం, ఓర్వకల్, దనకొండ అండ్ బ్రౌన్ ఫీల్డ్, ఈ రెండు ఉన్నాయి కదా. ఇవేమో ఎగ్జిస్టింగ్ ఆరు ఆల్రెడీ, అంటే ఎగ్జిస్టింగ్ ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు తెలుసు కదా, విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, నెక్స్ట్ అటు వెళ్తే తిరుపతి, I mean Renigunta, Kadapa, అవతల సత్యసాయి అంటే అదే షిరిడి, షిరిడి కాదు అక్కడ పుట్టపర్తి. వీటిల్లో ఎగ్జిస్టింగ్ ఆరు మనకు ఆల్రెడీ పనిచేస్తూనే ఉన్నాయి ఆపరేషనల్. నాలుగేమో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు, రెండేమో బ్రౌన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు. దీనికి సంబంధించిన కోడ్ జిఎఫ్ బాడ్కో. ఇందులో డి అంటే దగదర్తి, గుర్తుపెట్టుకోండి, నేను కూడా కన్ఫ్యూజ్ అయిపోయాను. నెక్స్ట్ ఈ రెండు ఏంటంటే నాగార్జున సాగర్, దొనకొండ.
ఓకే, ఇవన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇంకా తీసుకుంటే పోర్ట్స్. ఇక పోర్ట్లు, అవి ఎయిర్పోర్ట్లు. ఏంటివి? ఎయిర్పోర్ట్లు. ఇక మామూలు పోర్ట్లు, వాడరేవుల విషయానికి వస్తే పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్లో ఆరు ఆపరేషనల్ వాడరేవులు ఉన్నాయి. ఇంకొక నాలుగేమో మనకి కొత్తగా green field port, green field పోర్ట్లు ఇవి గ్రీన్ ఫీల్డ్ పోర్ట్స్ ఆపరేషనల్ ఆరు ఉన్నాయి. ఇంకో చాలా ఫిషింగ్ హార్బర్లో ఒక పది ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. అయితే ఈ గ్రీన్ ఫీల్డ్ పోర్ట్స్ ఆంధ్రాకి వచ్చేవి ఏవి అనేది గుర్తుపెట్టుకుంటే ఆ రామ, మూలకాకి, రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట, కాకినాడ, ఈ నాలుగు గ్రీన్ ఫీల్డ్ అనమాట. ఓకేనా? అంటే ఆల్రెడీ ఆపరేషనల్లో ఉన్నాయి, అంటే నో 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 అంటే కన్స్ట్రక్షన్ అవుతున్నాయి అనమాట. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏడు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీరరేఖతో రెండవ స్థానంలో ఉంది ఆంధ్రప్రదేశ్. ఇక ఆంధ్రప్రదేశ్ వ్యా వ్యాప్తంగా చూసుకుంటే రోడ్ నెట్వర్క్, రోడ్లు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తీసుకుంటే రోడ్లు ఏమో నలభై ఆరు వేల కిలోమీటర్లు ఉన్నాయి రోడ్లు. అందులో నేషనల్ హైవేస్ ఏమో నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ ఉన్నాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకా rail network, rail network rail మార్గాలు ఏమో ఏడు వేల నలభై కిలోమీటర్లు ఉన్నాయి రైలు మార్గాలు. నెక్స్ట్ ఇంకా నేషనల్ వాటర్ వేస్, జల మార్గాలు, వాటర్ వేస్ ఏమో ట్రిపుల్ ఎయిట్ ఉన్నాయి. ఈజీగా గుర్తుంచుకోవచ్చు, ట్రిపుల్ ఎయిట్ కిలోమీ కిలోమీటర్ ఉన్నాయి. మనకి ఇన్లాండ్ పోర్ట్లు అంటే నదుల నదుల్లోనే, అంటే ఇన్లాండ్ అంటే మామూలు జలమార్గాలు ఉంటాయి కదా, వాటిల్లో పోర్ట్లు రెండు దగ్గరలు కడుతున్నారు. కాకినాడ అయితే ఒకటి, చిత్తూరు మేబీ చూద్దాం. నెక్స్ట్ ఇంకా ముఖ్యమైన అంశాలు చిత్తూరు, కాకినాడ, ఎస్ పోర్ట్లు కడుతున్నారు. ఇంకా మనకి ఆక్వా, ఆక్వా సముద్ర జలాలకు సంబంధించి aqua mega food processing unit, food processing unit ఏమో మనకి భీమవరం, పశ్చిమ గోదావరిలో భీమవరంలో కడుతున్నారు. ఇదే పశ్చిమ గోదావరిలో ఫిషరీస్ సైన్సెస్ యూనివర్సిటీ రెండు వేల ఇరవై రెండు నుంచి పనిచేస్తుంది. ఫిషరీస్ సైన్సెస్ యూనివర్సిటీ భీమవరంలోని. ఇది మనకి ఏపీకి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు. సో వీటి నుంచి ఒక రెండు మూడు బిట్లు అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భయం వద్దు, హ్యాపీగా రండి. All the best.